ఎలా ఉన్నారా మంచోళ్ళారా?
గుడ్.
ఎట్లా చెప్తున్నావురా ఈ సిచ్యువేషన్ లో కూడా గుడ్ గుడ్ అని?
ఏంటి పెళ్ళా
అవునరా, అది
అనుకున్నాన్రా. చాలా రోజుల తర్వాత ఏ ఫ్రెండ్ కాల్ చేసినా డైరెక్ట్ గా వచ్చి కలిసినా కన్ఫర్మ్ గా అది పెళ్ళేరా. లాస్ట్ 5 years నేను బ్రతుకున్నానా లేదా అని ఒక్కసారైనా అడిగారా మీరు?
చీచి అట్లంత ఏం కాదు.
ఏంటి అట్లా అంత ఏం కాదురా.
రే నువ్వు అయినా ఎంతసేపు పడుకుంటావు? లే ఇంకా లే.
నేను పడుకోలేదురా, ఎక్సర్సైజ్ చేస్తున్నా. గంట నిద్రపోతే 63 క్యాలరీస్ బర్న్ చేస్తాను తెలుసారా మీకు? గూగుల్ చేయి బ్రో.
ఒక ప్రాబ్లం రా.
ఏం ప్రాబ్లం?
నేను ఇప్పుడు చెప్పబోయేది మాత్రం ఎవరికి చెప్పరని ప్రామిస్ చేయను ఫస్ట్, ప్లీజ్. నీకు మాత్రం
నువ్వు ఇంకా ఏం చెప్పలేదు కదరా, ఇంకా ఏం చెప్పనని ప్రామిస్ చేయాలి?
బేసిక్గా నేను మంచివాడు.
రే తూ, ఇందుకేరా నీ షోకి టీఆర్పీలు వస్తలేవు. చెప్పిందే మళ్ళా మళ్ళా చెప్పుకుంటూ పోయి ఆడియన్స్ అందరు పోయి పంటున్నారు వీని లెక్క. రే నువ్వు ఇది చూడరా, ఈ వీడియో చూడు.
అరే
నీకు చెప్పొచ్చిందా? నీకు చెప్పొచ్చిందా? ఏ మంచోడ్రా, మా ఫ్యామిలీ మంచిదిరా.
ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్
ఏ చక్, ఫ్రెండ్షిప్ లేదు ఏం లేదు, నువ్వు ఈ వీడియో చూడరా.
రే దీంట్లో ప్రాబ్లం ఏముందిరా? ఓ అమ్మాయి తెలిసిన అమ్మాయి సైట్ ని హ్యాక్ చేసి వీడియో తీశారు అంతేనా?
నువ్వు ఆ వీడియోలో అబ్బాయిని చూడలేదా?
ఇలాంటి వీడియోలో నా అబ్బాయిని అసలు చూడను రా.
ఈ ఒక్కసారికి అబ్బాయిని చూడరా.
రాక్స్ రే, ఇది నువ్వే కదరా? రే ఏమైందిరా, ఏందిరా ఇది, ఎలా జరిగింది ఇది? ఏ లైట్ తీసుకోరా, అబ్బాయి వీడియో ఒక ప్రాబ్లమా?
రే ఏంద్రా ఇది, అన్యాయంగా ఉందిరా ఇది.
ఏ
జెండర్ ఈక్వాలిటీ అంటే ఇట్లుండొద్దు, ఇట్లా కూడా ఉండొద్దు, ఇట్లుండాలి.
ఓహో
అమ్మాయిని వేరేలాగా అబ్బాయిని వేరేలాగా వేరు చేసి చూడకండి రా ప్లీజ్. ఆ వీడియో రిమూవ్ చేయొచ్చా ప్లీజ్?
చెయ్యలేందంటూ అసలు ఏం లేదురా, Anything is possible. Hello Swiggy వచ్చేసారా?
ఇంకెందుకురా, ఇది కూడా పండుకొనే తినాల్సింది.
ఒకడింకైనా
రే ఒకటేరా.
నాకు చాలున్నాయా? ఇదిగో 2-3 లింక్స్ ఉన్నాయి.
అయ్యో అయ్యో అయ్యో
కాపీ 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 అయ్యరా. సోర్స్ తీసేస్తే చాలు, మొత్తం పోద్ది.
అయ్యో అయ్యో పోయిందిరా. స్టెఫీకి తెలిస్తే నేను అవుట్రా. ఇంకెవరైనా చూస్తే పెళ్ళ అయిపోతారా, చూసిన వాళ్ళందరూ నవ్వుతారా. నీ అబ్బ.
మళ్ళా స్టార్ట్ పెట్టిండ్రా ఇడు.
అయ్యో నా కొడుకు గాని పుడితే నా వంశం మొత్తం నాశనం రా.
అరే నాకు డౌటు, పుట్టబోయేది కొడుకని నీకు ఎట్లా తెలుసురా? చెప్పు.
ఈ వీడియో తీసేయమని సైట్కి మెయిల్ పంపించాను రా. 24 to 48 hours పడుతుంది, చూద్దాం. రే ఏంట్రా ఇది? స్ట్రెస్ బాల్ అంటే పిసికాలరా, ఇలా పీకి పీకి పెట్టకూడదు.
సారీరా సారీరా.
హ్యాకింగ్ చేయమంటే ఆడుకుంటారా ఏంద్రా?
అంత ఈజీ అయితే నువ్వే చెయ్యి.
Carry on.
అరే షూటింగ్ జరిగిన ఏరియా పక్కనే అసిస్టెంట్ డైరెక్టర్ ఉండేదిరా, పోయి ఒకసారి అడుగుదాం, ఎందుకంటే మిస్టేక్ లో అప్లోడ్ అయి ఉండొచ్చు కదరా.
ఇల్లు తెలుసా?
ఇల్లు తెలియదు కానీ అదే ఏరియా అని తెలుసు. పోయి అక్కడ ఇల్లు ఎక్కడ ఇల్లు ఎక్కడ అని అడుగుదాం రా.
ఈ ఎండలో అక్కడికి పోయి ఇల్లెక్కడా ఇల్లెక్కడా అని అడుగుతావా? నేను రాను.
ఎండ, అరే ఎండలేదు ఏం లేదు, ప్లీజ్ రా.
చంపుతున్నాడు రా బ్లాక్ క్యాట్.
బ్లాక్ క్యాట్ ఎవడ్రా?
బ్లాక్ క్యాట్ అని ఒక డేంజరస్ హ్యాకర్ రా. వాడికి నాకు ఎప్పుడు చూసినా గొడవలే. వాడు నన్ను హ్యాక్ చేయడానికి ట్రై చేశాడు, నేను వాడిని హ్యాక్ చేశా. It's a war మమా.
నెక్స్ట్ ఏంట్రా?
ఏం వద్దా?
రే ఇది ఇంకా ఎంతసేపు అవుతుందిరా?
1 or 2 hours రా.
అంత లోపల మనం ఆ ఏడీ ప్లేస్కి వెళ్ళిపోదాం, ఏమంటావు?
ఎండాగుంది, నేను రాను.
నాకు మండుతుంది ఇక్కడ.
ఎంత దూరం?
గంట గంట అవుతుంది.
సరే పద.
మీరు పోండి, నేను అప్డేట్ చేస్తా.
ఓకే.
పట్టుకోరా.
ఎస్, ఎవరు కావాలి?
నేను
మీరెవరు?
దట్స్ మా అక్కరా. అక్క వీడు టాము, టాము అక్క, అక్క రాక్స్, రాక్స్ అక్క, my college friends. అది లాస్ట్ సిగరెట్ అక్క. వీడికి రేపు పెళ్లి.
Hello, thank you.
oh hi, congrats. రేపు పెళ్లి పెట్టుకుని ఇక్కడేం చేస్తున్నారు?
అది పెళ్లికి ఇన్విటేషన్ ఇద్దామనేసి.
ఇదిగో.
ఓ
ఇదిగోండి,
నైస్.
తప్పకుండా రావాలి.
జరిగితే.
షో తప్పకుండా వస్తాను.
మీరేం చేస్తుంటారు?
I teach math at Prince school.
Oh,
ray keys ఎక్కడ పెట్టావు?
అక్క బండి నాకు కావాలక్క.
నేను హాస్పిటల్ వెళ్ళాలరా.
మీకేమైనా అయిందా?
మీకు కొంచెం అధిక ప్రసంగం అనుకుంటా.
మీరు కొంచెం స్ట్రిక్ట్ టీచర్ టైప్ అనుకుంటా. ఏమైందనే కదా అడిగాను.
నా స్టూడెంట్ కొంట్లో బాలేదు.
స్టూడెంట్ కి ఒంట్లో బాగాలేకపోతే పోయి పలకరించే టీచర్ టైపా? నాకైతే మా టీచర్ వాళ్ళే ఒంట్లో బాగుండదు. I hate my maths teacher.
Ray keys ఎక్కడ్రా?
ఇదేనా?
హలో, యా, నా కార్ బ్రేక్ డౌన్ అయింది, నేను వేరే కార్లో వస్తున్నాను. I know, I'm coming, వస్తున్నాను. రేపు పెళ్లి పెట్టుకుని ఎక్కడికి బయలుదేరారు?
అది ఫ్రెండ్కి ఇన్విటేషన్ ఇద్దామని చెప్పి.
బా, పెళ్లి లాస్ట్ మినిట్ వరకు కూడా ఇన్విటేషన్ ఇచ్చేట్టున్నారుగా.
అచ్చా, అంటే అది వాడు క్లోజ్ ఫ్రెండ్ అనమాట ఏడి, అందుకనే వాడికి ఇది ఇద్దామని.
రాక్స్ ఒక సినిమాలో యాక్ట్ చేశాడు తెలుసా?
రియలీ? సినిమా పేరేంటి?
లేదు, అదంతే ఏం లే.
అది
మత్తు వదలరా నిద్దురా మత్తు వదలరా, అదే కదరా.
అవును,
కంగ్రాట్స్. రిలీజ్ ఎప్పుడు?
ఇంచుమించు రిలీజ్ అయినట్టే. హలో,
హలో సార్, సర్జరీ కోసం 9 lakhs కావాలి. మీరేమైనా డొనేట్ చేయగలరా?
డొనేషన్? ఇక్కడ డొనేషన్స్ ఎవడిగాడు? ఫోన్ బేటా. అమ్మాయి ఎన్నిసార్లు చేస్తారా ఫోన్లు డొనేషన్ డొనేషన్ అనుకుంటా.
ఉంటే ఇవ్వచ్చు కదా.
ఇవ్వలేను.
Excuse me,
Let me explain. అక్కడ ఎవరికో సర్జరీకి 9 lakhs కావాలంట. అంటే 9 lakhs ఉంటేనే అక్కడ పని జరుగుతుంది. నేను మా అంటే 1000 2000 ఇస్తా. ఇప్పుడు వీళ్ళు ఎంతమంది దగ్గర 1000 1000 కలెక్ట్ చేసుకున్నది ఎప్పటికైతుంది? ఎప్పుడు డబ్బులు ఇస్తాడో, ఎప్పుడు సర్జరీ అవుతుంది? ఇంతలో ఆయన ప్రాణాలు పోతే?
I can't believe.
Don't just do whatever you can, do what is necessary, what is required. That's what I believe.
Hello, చెప్పరా.
అరే ఒక చిన్న తప్పు జరిగిపోయిందిరా.
ఏమైందిరా?
జాన్సన్ గారికి వీడియో గురించి తెలిసిపోయిందిరా.
ఏమంటున్నావురా? ఏం జరిగింది?
నేను స్నానం చేద్దామని బాత్రూమ్కి వెళ్ళాను రా. వాడు అక్కడుంటే నాకు సిగ్గు బిడియం కదరా, అందుకే వాడిని బయట పెట్టి స్నానం చేసేద్దాం అనుకున్నాను. ఆ గ్యాప్ లో
నీకెందుకురా స్నానము? నీ చెప్ప, నా లైఫ్ గేమ్స్ అయిపోయిందిరా మీ అందరికి. నువ్వు స్నానం చేస్తే ఏంది, చేయకపోతే ఏందిరా బంకమూతోడా?
సారీరా, ఇంకెప్పుడు ఇలా జరగదు.
సారీ ఎందుకురా, తీసుకోపో నీ అబ్బా. రే నా లైఫ్ రా, గేమ్స్ ఆడుకోకరా ప్లీజ్. ఆడిని కొంచెంసేపు ఎక్కడైనా దాచిపెట్టరా ప్లీజ్.
అలాగేరా.
ఏమైందిరా?
జాన్సన్ కి వీడియో గురించి తెలిసిపోయిందంట.
జాన్సన్ కి వీడియో గురించి తెలిసిపోయిందా?
ఏం వీడియో?
నథింగ్.
అది అది వుడ్ బి, వీడు వుడ్ బి కి తాగనని ప్రామిస్ చేశాడు. ఇప్పుడు వీడు తాగిన ఒక వీడియో బయటకు వచ్చేసి అది అది డిలీట్ చేద్దామని పాప హెల్ప్ తోటి, అంటే ఇదంతా ఆవిడకి తెలియకపోవడం చాలా ఇంపార్టెంట్ మాకు.
సిగ్గు లేకుండా.
సో
బట్ నిజాన్ని దాచడం తప్పు కదా. ఏదేమైనా ఆమె దగ్గర ఏది దాచకుండా నిజం చెప్పండి, అదే కరెక్ట్.
అబద్ధం చెప్పడం తప్పు, నిజం దాచడం తప్పేం కాదే.
రెండూ ఒకటే,
అరే మీరు టీచర్ లెక్క తప్పులు చెప్తున్నారు. The thing is, అబద్ధం చెప్పడం చెప్పడం, నిజం దాచడం దాచడం. నిజం దాచడం అబద్ధం చెప్పడం ఎట్లయితుంది?
అంతా ఒకటే. Absolute cheating. Okay,
cheating. అంత పెద్ద వర్డ్స్ ఎందుకులేండి, చీటింగ్ ఏం కాదు.
cheating A. I know that feeling
How do you know?
because I was cheated by my husband. It wasn't feeling right. ఏదో తప్పు జరుగుతుందని అనిపించింది. ఫోన్ చెక్ చేసి చూస్తే ఏం లేదు. ఆ తర్వాత డిలీటెడ్ మెయిల్స్, మెసేజెస్ రికవర్ చేసి చూస్తే నా అనుమానమే నిజమైంది. He was cheating on me.
అరే అరే బండి పక్క కాపరా, డాడీ ఫోన్ చేస్తున్నారా, ప్లీజ్ బండి పక్క కాపు.